IPL 2025లో top 4 teams and cup కొట్టబోయే team అయితే ఈ వీడియోలు చెప్తాను. ఒకవేళ నేను చెప్పిన టీం కప్పు కట్టకపోతే, టాప్ 4 టీమ్స్ లేకుంటే మన ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మన వీడియోలు కూడా చూడకండి. Welcome to our channel VJY creator. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు RCB, CSK, MI, Hyderabad fans అయితే వీడియో లైక్ చేసి చూడండి. ఓకే, మనం ఏమాత్రం టాపిక్లో వెళ్ళిపోదాం. ఫస్ట్ మన టీం వచ్చేసి టాప్ 4లో ఒక టీం, టాప్ 4లో ఎంఐ ముంబై టీం అయితే టాప్ 4లో అయితే పక్కా ఉంటుంది. ఎందుకంటే ముంబై బ్యాటింగ్ అయినా, బౌలింగ్ అయినా, స్పిన్ అయినా, ఫినిషర్ అయినా ప్రతి ఒక్కటి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎంఐ అయితే టాప్ 4లో ఒక ప్లేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సెకండ్ వచ్చేసి పంజాబ్. పంజాబ్ ఈసారి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. రికీ పాంటింగ్ కోచ్గా రావడం ద్వారా చాలా స్ట్రాంగ్గా ఉంది టీం మాత్రం. ఎందుకంటే ఆస్ట్రేలియా ప్లేయర్స్ ఎక్కువ ఉన్నారు. బ్యాటింగ్ అయినా జాయిన్ అవ్వ టెలిగ్రామ్ ఛానల్, మ్యాచ్ టాస్ ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తాను. పర్ఫెక్ట్ షో షాట్ ఇస్తాను. Link in description, comment section. Okay, and next third place వచ్చేసి హైదరాబాద్ గాయ్స్. హైదరాబాద్లో బ్యాటింగ్ ఉంది. ఈసారి అయితే నాకు ఎందుకో 20 ఓవర్స్లో 300 కొట్టడం అయితే ఖాయం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బ్యాటింగ్ అయితే ప్రతి ఒక్క ప్లేయర్ హిట్టింగ్ స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే లాస్ట్ వరకు హిట్టింగ్ చేయగల ప్లేయర్లు ఉన్నారు. ఇంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైన్ లేకపోతే ఏ టీంకి లేదు ఐపీఎల్లో. ఇదైతే పక్కా. బౌలింగ్ అనేది అయితే వీళ్ళు బ్యాటింగ్ ఆడే 300 250 కొడితే ఒక 200 అయితే ఈజీగా కవర్ చేస్తే థర్డ్ ప్లేస్ అయితే పక్కా హైదరాబాద్ ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్ వచ్చేసి అయితే పక్కా కోల్కతానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ టీంలో స్పిన్ బౌలింగ్ ఉంటుంది. సునీల్ నారాయణ్, వరుణ్ చక్రవర్తి ఫుల్ ఫామ్లో ఉన్నారు. వాళ్ళు వేసే 8 ఓవర్స్లోనే ఎంత స్కోర్ అయినా కట్టడి చేయగలుగుతారు. అలాగే బ్యాటింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా రసల్ ఫినిష్ అయితే ఒక 50 బాళ్ళలో 100 కొట్టాలన్నా చాలా ఈజీగా అలా ఒక కొట్టగలుగుతారు రసల్ అయితే. ఓకే, అండ్ కప్పు కొట్టబోయే అయితే ఈసారి అయితే ముంబై పక్కా కొడుతుంది. ఎందుకంటే బుమ్రా బౌలింగ్, బ్యాటింగ్ ప్రతి